హాయ్ అండి, వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ అయినా ఇలా plain biryani చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ ఏం లేకపోయినా కూడా ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. సడన్గా ఇంటికి చుట్టాలు వస్తే ఇలా చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్యాన్ నుండి సెపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క 1 ఇంచు వేసుకుని, బిర్యానీ ఆకు 2, యాలకులు 5 వేసుకోవాలి. పువ్వు మరాఠీ మొగ్గ ఒక 4 వేసుకోవాలండి. లవంగాలు 6, అనాస పువ్వు 2. ఇవి బాగా ఫ్రై చేయాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఒక 4 కట్ చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని 4 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేయాలి. కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్లు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇది బాగా ఫ్రై చేయాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయింది కదండి. ఇప్పుడు కారం 1 స్పూన్ యాడ్ చేసుకుని మసాలా పొడి ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పెరుగు, గడ్డ పెరుగుని ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పెరుగు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోకూడదండి, విరిగిపోతుంది. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. నేను బాస్మతి రైస్ యూస్ చేయట్లేదు, నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. ఆ క్వాంటిటీతో మెజర్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయాలి. సాల్ట్, మసాలా పొడి ఏమన్నా సరిపోలేదనుకుంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 3 విజిల్ వేస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. 3 విజిల్లు వచ్చిన తర్వాత చెక్ చేస్తున్నాను. ఇలా ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా సైడ్ నుండి రైస్ విరగకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, పొడి పొడిగా వచ్చింది. మొత్తం అంతా మిక్స్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, simple and tasty biryani ready అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.